ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. చీకోటి ప్రవీణ్ కూడా టికెట్ ఆశిస్తూ ఉన్నాడు.
నేను చీకోటి ప్రవీణ్ ఆశిస్తలేడేమి.
ఉమ్.
చీకోటి ప్రవీణ్ ఇప్పుడు ఏమి నేను జూబ్లీహిల్స్ అడుగుతలేను, నా నాకు ఆలోచన కూడా లేదు జూబ్లీహిల్స్ పైన.
ఉమ్. ఉమ్.
వచ్చే నెక్స్ట్ వచ్చే ఎన్నికలపై దృష్టి ఉంటుంది. త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడు వస్తుందో చూసి అప్పుడే, కానీ ఇప్పుడైతే ఎట్లాంటి ఆలోచన లేదు.
ఉమ్. ఇప్పుడు మీకు ఆలోచన లేకున్నా కానీ అరే చీకోటి ప్రవీణ్ అన్న అక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుందని కొంతమంది కూడా అనుకుంటారు కదా, ఈ చర్చ అయితే వస్తుంది కదా.
డెఫినెట్గా అనుకుంటాం వస్తుంది.
మరి మిమ్మల్ని అభిమానించే అభిమానుల కోసం మనం అడిగే ప్రయత్నం చేయొచ్చుగా.
ఇప్పుడు పార్టీ ఇస్తే నేను తీసుకుంటా, నేనైతే అడగా. ఇప్పుడు నేను పార్టీని ఏం అడగదలుచుకోలేదు. మూడేళ్ల వరకు పని చేద్దాం పార్టీకి, ఎక్కడెక్కడ వీక్ ఉందో అక్కడ పని చేయాలని ఉన్నది. సో ఇప్పుడే మా రామచంద్రరావు గారు వచ్చినారు, వాడికి వారి గైడెన్స్లో డెఫినెట్గా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డెఫినెట్గా పనిచేస్తాం. కానీ నేనంతా పోయి నేను అడగా, పార్టీ అవకాశం ఇస్తే కాదన్న, సింపుల్.
ఇప్పుడు గోషామహల్ కూడా రాజాసింగ్ రాజీనామా చేసిండు, ఆడ కూడా మళ్ళా చీకోటి ప్రవీణ్ పేరే వస్తుంది.
అంటే ఆడెందుకు వస్తుందంటే రాజాసింగ్ గారు హిందూవాది, చీకోటి ప్రవీణ్ హిందూవాది. రాజాసింగ్ గారు పార్టీలో ఉండాలని నేను కోరుకుంటున్నా. సదరు హిందూవాదిగా రాజాసింగ్ గారు పార్టీలోనే ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న కుటుంబంలోనే రకరకాల నలుగురున్న కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, క్లియర్ అవుతాయి, నాకు తెలిసి క్లియర్ అయిపోతాయి. ఏం పెద్ద ఇష్యూ కాదు అంటారండి.
డైరెక్ట్ దండం అంటుండు కదా మీ పార్టీకి మీ.
ఆవేశంలో ఉన్నప్పుడు మేము అంత అగ్రెసివ్ లీడర్స్, మేము కోపం ఉంటుంది. అందరూ ఒక తీరు ఉండరు కదా, కొందరు కోపిక ఉంటుంది, కొందరికి ఉండదు. అన్న ఆ రోజు అగ్రెసివ్గా మాట్లాడాడు, దానివంతా ఏం లేదు కదా. ఆయన కూడా పార్టీ పార్టీని ఆయన తెలంగాణలో ఒక సీనియర్ నాయకులు, B J P one and only M L A ఉండే, తెలంగాణ సీనియర్ నాయకులు, ఆయన పార్టీకి అవసరము, ఆయన ఉంటే బాగుంటుంది. తర్వాత ఇంకా ఇప్పుడు ఏదున్న ఒక లిమిట్ వరకు, తర్వాత ఆయన సొంత పర్సనల్ విషయం ఉంటాడా ఉండడా అనేది. యాజ్ ఎ హిందూవాదిగా నేనైతే డెఫినెట్గా రాజాసింగ్ గారు పార్టీలో ఉండాలని కోరుకుంటాను.
ఇప్పుడు ఆయన ఓపెన్గా చెప్పేసింది కదా, నేను పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా, పువ్వు గుర్తు పైన నేను గెలిచిన కాబట్టి, ఏ మరి మా గుర్తు పైన గెలిచిన కదా ఎట్లా అంటే కూడా స్పీకర్కి ఇచ్చేసాను, నేను రెడీగా ఉన్నా అంటుండు.
అవును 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 ఆయన అంటున్నాడు, చెప్తున్నా కదా. ఇప్పుడు నిన్నున్న కోపం ఇవాళ ఉండదు, ఇవాళ ఉన్నది రేపు ఉండదు. సో డెఫినెట్గా ఆయన మనసు మార్చుకోవాలని నేను భావిస్తాను.
ఒకవేళ పార్టీ ఏమన్నా నిర్ణయం తీసుకుంటే రెడీగా ఉన్నారా పోటీ చేయడానికి?
పార్టీ ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నా నాకు మనుషులు ఇంపార్టెంట్ కాదు, నాకు వ్యవస్థ ఇంపార్టెంట్, పార్టీ ఇంపార్టెంట్. పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటాను.
ఒకవేళ వస్తే మాత్రం దిగుతారు.
నేను అవన్నీ చెప్పా, పార్టీకి తెలుసు ఏం చేయాలనేది. పార్టీ ఎట్లా ఆదేశిస్తే అట్లా చేస్తుంది. నేను ఒక డిసిప్లిన్ తోటి ఉండాలి. నేను స్టార్టింగ్ పార్టీలోకి వచ్చినప్పుడు కొందరు భయపడ్డారు, లైన్ దాటిపోతాడా అని. నేను లైన్ దాటిపోయే వ్యక్తిని కాదు నేను. సో పార్టీకి అనుకూలంగా నాకు కోరిక, కళ తెలంగాణలో కాషాయ జెండా ఎగరేయాలి. సో దాని గురించి ఎంతవరకైనా వర్క్ చేస్తాను.